కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని పోలంపల్లి గ్రామంలో గల శివ అభయాంజనేయ స్వామి దేవాలయానికి కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు నుస్తులాపూర్ గ్రామ వాస్తవ్యులైన బుధారపు శ్రీనివాస్ 30,000 రూపాయల విలువ గల ప్లంబర్ సామాగ్రిని దేవాలయానికి విరాళంగా అందజేశారు. 1500 లీటర్ల సామర్థ్యం గల వాటర్ ట్యాంక్తో పాటు ప్లంబర్ మెటీరియల్ను అందజేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా బుధారపు శ్రీనివాస్ గారికి ఆలయ కమిటీ పక్షాన మరియు వారి కుటుంబ సభ్యులందరికీ భగవంతుని ఆశీస్సులు ఉండాలని ఆలయ కమిటీ సభ్యులు కోరుకున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మొరపల్లి రమణారెడ్డి, పోలంపల్లి మాజీ సర్పంచ్, ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ బుడిగ కొండయ్య, మాజీ ఎంపీటీసీ బుడిగ రమేష్, మాజీ మండల యూత్ అధ్యక్షులు చెన్నబోయిన రవి, మండల కాంగ్రెస్ నాయకులు మహమ్మద్ ఆషిక్ పాషా, కొండలరావు, కొత్త రాజిరెడ్డి, తాజుద్దీన్, షఫీ, గుంటి మల్లేష్, ఆలయ కమిటీ చైర్మన్, సభ్యులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.